అందరికీ నమస్కారం అండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో mudragada padbhanamam గారు బలపరిచిన పార్టీ ఘోరంగా ఓటమి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన బలపరిచిన పార్టీ ఘోరంగా ఓడిపోయినందుకు ఆయన కులం మార్చుకుంటానని చెప్పడం జరిగిందట. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనప్పటికీ ఆయన మా reddy కులంలో కలవాలని గెజెట్ సిద్ధం చేసుకున్నట్టుగా 4 రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. మరి ఆయన జన్మించిన కులానికి అపకీర్తి తెచ్చి మా reddy కులంలో కలవటానికి ఆయనకి ఎవరు అనుమతి ఇచ్చారు? మా reddy సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు కూడా ప్రస్తుతానికి ఏ విధమైన మాట్లాడటం. మరి ఈ mudragada padbhanamam గారు మా reddy కులంలో చేరడానికి ఎవరైనా అనుమతి ఇచ్చారా? అది మాకు తెలియదు. నేను ఒక గ్రామ మాజీ సర్పంచ్గా, ఒక reddy కులస్తుడిగా ఆయన మా రెడ్డిల కులంలో కలవటానికి వ్యతిరేకిస్తున్నా. నీతి నియమాలు ఉంటే అతను మా రెడ్డిలను అపఖ్యాతి రాకుండా చూడటం కోసం మా కులంలో కలవకూడదు. మా కులంలో mudragada padbhanamam గారు చేరటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీనిపై మా reddy సంఘాలు కూడా త్వరలో స్పందించి ఆయన్ని మా కులంలో చేరకుండా నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నా. నా పేరు కర్రి వెంకటరామారెడ్డి, అనపర్తి మండలం, కొప్పవరం గ్రామం, మాజీ సర్పంచ్.